ఒక పాత మసీదులో నివసిస్తూ దానిని ద్వారకామాయిగా భావిస్తూ తాను భిక్ష చేసిన దానిలో కొంత మూగజీవాలకు కూడా పెడుతూ సంతృప్తికి మించిన సంపద లేదని చెప్పిన మహనీయుడు ఆయన. మూగజీవాలకు ఆహారాన్ని అందించి తన కడుపు నిండిందని చెప్పిన వారాయన. బాబాకి ఆ గ్రామంలో బాయిజాబాయి, తాత్యా, మహల్సపతి, లక్ష్మీబాటు షిండే ఇలా కొంతమందితో ఆయనకి ఒక విడదీయరాని బంధం ఏర్పడింది. వాళ్ళంతా కూడా బాబాను తమ కుటుంబ సభ్యుడి మాదిరిగానే చూసుకునేవారు. ఎవరైనా ఏదైనా వ్యాధితో బాధపడుతూ వస్తే బాబా ధునిలోని ఊదిని ప్రసాదంగా ఇచ్చేవారు. ఆ ఊది కారణంగానే అందరి వ్యాధులు బాధలు నయమైపోయేవి. దాంతో ఆ చుట్టుపక్కల గ్రామాల వారంతా వచ్చి ఆయన దర్శనం చేసుకుని వెళ్ళేవారు. తన కోసం ఎవరు ఏది తెచ్చినా అక్కడున్న వాళ్ళందరికీ పంచేసి అప్పుడు తాను తినేవారు సాయిబాబా. తనకి శాస్త్రాలపై మంచి పట్టు ఉందని బాబా.